ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ పదో తేదీ మంగళవారం thularasi వారు దీని నుంచి అస్సలు తప్పించుకోలేరు. మీకు జరగబోయేది ఇదే. మరింతకీ thularasiలో జన్మించిన జాతకులు జూన్ పదో తేదీన దేని నుంచి తప్పించుకోలేరు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రాబోయే రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి, అదేవిధంగా రాబోయే రోజుల్లో thularasi వారు ఎలాంటి ఫలితాలను పొందుకోబోతున్నారు,
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారి జీవితంలో గ్రహాల సంచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. రాబోయే రోజుల్లో మీకు మిశ్రమ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వృత్తి, వ్యాపారం, ఉద్యోగుల పరిస్థితి బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులు మీ యొక్క పై ఆఫీసర్స్ నుంచి మెప్పును పొందుతారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులో మీకు చాలా విలువ పెరుగుతుంది. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఈ సమయంలో కాస్త జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఈ సమయంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావడం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితం ఏ ఏ విషయాలకైతే మీరు మీ జీవితంలో ఏ విధంగా కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతి కూడా మీ సొంతం అవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారండి. ఇక మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా thularasi వారికి లాభాలు వస్తాయి. మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీదే అవుతుంది. అవునండి, మీరు వింటుంది నిజమే. జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా thularasi వారిని రాబోయే రోజుల్లో అదృష్ట యోగం అనేది వరించబోతుంది. ఈ అదృష్ట యోగం వల్ల మీ తలరాత మారబోతూ ఉంది. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్లోని పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ సమయంలో మీరు ఆకస్మికంగా ధనాన్ని పొందే అవకాశం ఉంది. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన సక్సెస్ని సాధిస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అసలు కృంగిపోకుండా చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు.
ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. చక్కగా డబ్బులన్నీ పొదుపు చేసి అదేవిధంగా డబ్బు ఖర్చు చేయడం అంటే వీరికి అసలు నచ్చదు కాబట్టి డబ్బులన్నీ కూడా పొదుపు చేస్తారండి. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వృద్ధి చేస్తారు. సొంత ఇంటి కోసం ప్రణాళిక వేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా సఫలీకృతమవుతాయి. అలాగే మధ్యలో ఆగిపోయినటువంటి మీ సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం వంటివి చేస్తారు. అదేవిధంగా వీరు సంతాన రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే ఛాన్స్ ఉంది. అంటే వారు చదువుల్లో, ఉద్యోగాలు బాగా రాణిస్తారు. తల్లిదండ్రులకు ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుంచి రాబోయేటటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చే సూచన కనిపిస్తుంది. కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. ఇక వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా లాభపడబోతున్నారు. ఇక thularasi వ్యక్తులకు కొంతమంది వ్యక్తుల కారణంగా జీవితంలో పెను మార్పులు కొన్ని మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. గతంలో మీరు మీ యొక్క కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు చాలా సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్న పనుల్ని చాలా కంప్లీట్గా అంటే పూర్తిగా వాటిని కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును కూడా పొందుతారు. ఇకపోతే ప్రజెంట్ టైంలో మీరు ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో సపోర్ట్ చేస్తారు. ఫ్యామిలీతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శన చేసే అవకాశం కనబడుతూ ఉంది. ప్రయాణాల్లో మీ విలువైన థింగ్స్ ఏవైతే ఉంటాయో ఆ యొక్క వస్తువులు జాగ్రత్తగా భద్రపరచుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవించండి. వారు ఇచ్చే సలహాలు సూచనలు తూచ తప్పకుండా పెడచెవిన పెట్టకుండా పాటించండి. ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఇలా చేయటం వల్ల మీరు లైఫ్లో మీరు కోరుకునే ప్రతి కూడా వారి యొక్క ఆశీస్సులతో మీకు లభించడం జరుగుతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి ఇక ఈ రాశి వారికి చెందిన వారిలో అతి కొద్ది మందికి మాత్రం వారి జాతకం ప్రకారం జూన్ పదవ తేదీ మంగళవారం రోజు thularasi వారు దీని నుంచి అస్సలు తప్పించుకోలేరండి. మీకు జరగబోయేది ఇదే. ఇంతకీ మీ లైఫ్లో ఏం జరగబోతుంది, దేని నుంచి మీరు తప్పించుకోవాలంటే thularasi వారికి ప్రమాదాలు జరగబోతున్నాయి. దాని నుంచి తప్పించుకోవాలంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఉంటుంది. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు ఈ సమయంలో ఒక ప్రమాదం బారిన పడతారు. అవునండి, thularasi వారు మీకు వాహన ప్రమాదం జరిగే ఛాన్స్ ఉంటుంది. అంటే ఈ thularasiలో పుట్టిన అందరికీ అని కాదండి, కొందరికి మాత్రమే వాహన గండం అనేది సంభవించబోతుంది. మరి మీరు ఈ యొక్క భారీ ప్రమాదం నుంచి తప్పించుకోవాలంటే ఈ కాలంలో మీరు ఎలాంటి ప్రయోజనాలు ఉన్నా కూడా, ఎలాంటి ప్రయాణాలు ఉన్నా కూడా వాటిని కొన్ని రోజుల వరకు వాయిదా వేసుకోవడం బెటర్. అదేవిధంగా మీకు బ్యాడ్ టైం నడుస్తుంది కాబట్టి కొత్త వాహనాలు కొనడం ఇలాంటివి అస్సలు చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ నూతన వెహికల్స్ జోలికి మీరు పోకూడదు. ఈ టైంలో మీకు ప్రయాణాలు కలిసి రావు. ఎప్పుడైనా ఎక్కడైనా ఏమైనా జరగవచ్చు. ప్రమాదం అనేది చెప్పారని గుర్తుపెట్టుకోండి. ఏ విధంగానూ చెప్పలేము కాబట్టి మీకు వాహన గండం పొంచి ఉందని జ్యోతిషులు చెప్తున్న నేపథ్యంలో మీరు వేసే ప్రతి స్టెప్లోనూ కూడా ఈ యొక్క thularasi వారు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే మీ ప్రాణాలకి ముప్పు రావచ్చు. మీకు వాహన గండం వల్ల ఏ ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో అస్సలు మనం అంచనా వేయలేము. కాబట్టి మీరు డ్రైవింగ్ ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైతే ప్రయాణాలను కొన్ని రోజుల వరకు పోస్ట్ పోన్ చేసుకోండి. ఎందుకంటే thularasi వారికి మనం ముందుగా చెప్పుకున్నట్లు వాహన ప్రమాదం జరిగేందుకు అవకాశం ఉంది కాబట్టి మన జాగ్రత్తలు మనం ఉండాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ విషయంలో మీరు ఎప్పుడూ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు. చాలా అలర్ట్గా ఉండాలి.
అలాగే వేరొకరి బైక్స్పై వెళ్ళడం, ఇతరుల ఇతరుల కార్లలో ట్రావెల్ చేయడం, ఇలా ఏ రకంగా చూసుకున్నా మీరు వెళ్ళినా కూడా మిమ్మల్ని మృత్యు వెంటాడుతూనే ఉంటుంది, గుర్తుపెట్టుకుంది. ఏముందని ఎక్కడికే వెళ్ళొచ్చేద్దాంలా అని వెహికల్లో వెళ్తే వెనక్కి తిరిగి వస్తాను గ్యారంటీ లేనిది లేదు అండి. జ్యోతిష్యులు చెప్పింది మీకు ముందుగానే చెప్పి మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నా కాబట్టి మీ ప్రాణాలను మీరు కాపాడుకోవడం మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి ఈ ప్రమాదం నుంచి బయటపడి మీ ప్రాణాలు మీరే కాపాడుకోండి. ఇక ఈ సమయంలో thularasi వ్యక్తులు మీకున్న సమస్యలు, కష్ట నష్టాల నుంచి బయటపడడానికి మీరు చేయవలసిన పరిహారాలు, దేవతారాధన చూసుకున్నట్లయితే మీరు గురువారం రోజు గురు ఆలయానికి వెళ్ళండి. అక్కడ శనివారం వచ్చినటువంటి భక్తులకు ప్రసాదంగా పంచిపెట్టండి. ఇలా చేయటం వల్ల thularasi వ్యక్తులకు గురుబలం అనేది పెరుగుతుందండి. మీరు ఏ పని చేసినా కూడా అందులో తిరుగులేని విజయం మీద అవుతుంది. ఇకపోతే బుధవారం నాడు గణపతి ఆలయానికి వెళ్ళండి. అక్కడ స్వామివారికి గరికను ఎంతో భక్తి శ్రద్ధలతో సమర్పించండి. మీ యొక్క విన్నపాన్ని విన్నవించుకోండి. అలాగే పదకొండు ప్రదక్షిణలు చేసినట్లయితే మంచి ప్రయోజనకరమైన ఫలితాలు చూస్తారు. మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా విఘ్నేశ్వరుని తలుచుకుని ఎలాంటి విఘ్నాలు కలగకుండా ఆ పని జరిగేటట్టు చూడమని కోరుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీ యొక్క విషయం అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక thularasiలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో మీరు లలిత సహస్రనామం కానీ, అలాగే విష్ణు సహస్రనామం కానీ, అదేవిధంగా వీటిని మీరు వినడం లేదా చదవడానికి లేదా ఏ విధంగా సరే ఈ రెండు విషయాల్లో ప్రయత్నాలు చేయండి. ఇలా చేయటం వల్ల గ్రహాలకు సంబంధించిన దోషాలన్నీ కూడా క్లియర్ అయిపోతాయి, మొత్తం అన్నీ కూడా తొలగిపోతాయండి. అలాగే thularasiలో జన్మించిన జాతకులు లక్ష్మి యొక్క కటాక్షం, లక్ష్మీదేవి అనుగ్రహం కోసం రోజు ప్రతిరోజు డైలీ లక్ష్మి అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మేలు జరుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి దరిద్రము, దుఃఖము తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చదవటం మీకు ఎంతో మేలు చేస్తుంది. మీకు శని దశ యోగిస్తుంది. శనివారం శని శనిదేవుడికి నువ్వుల నూనె సమర్పించండి. శని బాధ నుంచి బయటపడతారు. ఇకపోతే thularasi వారు ప్రతిరోజు కూడా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అంటే నూట ఎనిమిది సార్లు ఓం దుర్గాయ నమః అనే ఒక పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండండి నిత్యం. మీకు వీలైనన్ని సార్లు minimum one nought eight times అంటే మ్యాక్సిమం మీ ఇష్టం. ఇలా ఈ పరిహారాలు చేయటం వల్ల thularasiలో జన్మించిన జాతకులు మీకున్న సమస్యలు, కష్టాలు, నష్టాలు, ఇతర బాధల నుంచి చాలా ఈజీగా త్వరగా బయటపడతారు. అన్ని రకాలుగా మీకు బాగా కలిసి వస్తుంది. మీరు కోరుకున్న పనుల విజయాలను చూస్తారు. మీకు తిరుగులేని విజయం మీ సొంతం అవుతుంది. సో చూసారు కదా thularasi వారు, జూన్ పదో తేదీ మంగళవారం నాడు thularasi వారు దేని నుంచి అసలు తప్పించుకోలేరు. అదేవిధంగా మీకు ఏం జరగబోతుంది, మీరు మీకు జరగబోయే ప్రమాదం నుంచి ప్రమాదాల నుంచి తప్పించుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.